ఈరోజు రక్షించబడిన మనిషి ఏం చేయాలి రక్షించబడిన మనిషి ఏం చేయాలి మనందరూ తెలిసిన వాక్యం యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చక్కటి మాట కనపడుతుంది ప్రియులారా ఒక్క మాట చెప్పి దాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం నాలుగో అధ్యాయము నాలుగో వక్షణ ప్రియులారా నాలుగో అధ్యాయము నాలుగో వక్షణం యోహాను సువార్త

చాలండియా ఈ వాక్యాన్ని మనం ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుందాం యేసు ప్రభు అలిసిపోయి యాక్రోబూ బావి దగ్గరికి వచ్చిండు ఎనిమిది గంటల అప్పుడు వచ్చిండు టైం కూడా ఉంది పన్నెండు అప్పుడు వచ్చిండు పన్నెండు గంటల యాక్రోబూ బావి దగ్గరికి రావడానికి కారణం ఏంటి బావి దగ్గరకు యేసు ప్రభు శరీర సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి ఆయన దాహం అవుతున్నప్పుడు యాక బావి దగ్గరకు అయితే యాక బావి దగ్గరకు ఎవరు వచ్చారు ఎవరైనా నీళ్ళు పట్టుకోవాలంటే ఉదయం పూట వెళ్తారు లేకపోతే సాయంత్రం పూట వెళ్తారు కానీ సమరియ స్త్రీ అని ఒక యాక బావి దగ్గరకు పన్నెండు గంటలప్పుడు వచ్చిందండి ఎన్ని గంటలప్పుడు వచ్చిందండి పన్నెండు గంటలప్పుడు వచ్చింది పన్నెండు అప్పుడు ఎందుకు వచ్చింది ఆమె జీవితం ఏంటి ఆమె క్యారెక్టర్ ఏంటి ఆమె గుణం ఏంటి ఆమెకున్న లక్షణాలు ఏంటి ఆమె చేసే కార్యక్రమం ఏంటి కొద్ది నిమిషాలు మీకు వివరించి నేను దైవ అన్నయ్య గారికి వాక్యాన్ని అర్పగిస్తాను ప్రియులారా చూడండి సమరశ్రీ యొక్క జీవితం అసలు అంటే ఆ యొక్క వక్షణాలన్నీ మీకు వివరించడం నా యొక్క టైం లేదు కాబట్టి మీ షార్ట్ కట్ లో చెప్తాడు ప్రియులారా యొక్క గుణం ఏంటంటే ప్రియులారా పాపంతో నిండిపోయి ఉన్నది ఆనాడు పాపంతో నిండిపోయిన స్త్రీని మోస ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలి రాళ్లతో కొట్టబడి చంపేయాలి కానీ ఆ స్త్రీ ఏం జరుగుతుందంటే ఎవరు లేని టైంలో యాక్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు చేదుకుంటుంది అదే సమయం ఏసు దగ్గరికి ఎప్పుడు వెళ్ళి సమృ స్త్రీతో కొన్ని మాటలు సంభాషించినప్పుడు ఆ స్త్రీ యొక్క లక్షణాలు ఎలా పాపంతో నిండిపోయినదండి ఆమె పాపంతో నిండిపోయింది ఆమెను ప్రేమించే వారు లేరు ఆమెను ఆదరించే వారు లేరు ఆమెను వారు లేరు ఆమె జీవితాన్ని సరిచేసేవారు లేరు ఆమె బతుకుని మార్చుకునే భులం అతనికి ఆమెకి లేదు ప్రియులారా అసలు ఈ స్త్రీ పాపంతో నిండిపోయిన స్త్రీ యేసు ప్రభు వారు ప్రేమించిందండి చెప్పబడదాం ప్రియులారా ఈ లోకంలో ప్రియులారా క్రీస్తుని నమ్మిన మనం క్రీస్తుని నన్నతకి మన జీవితం ఎలా ఉంది మన యొక్క పరిస్థితి ఎలా ఉంది యొక్క జీవితం ఎలా ఉందో ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం ఆ ప్రియులారా ఆ స్త్రీ బావి దగ్గరకు వచ్చక యేసు ప్రభు ఆశ్రభు మాట్లాడుతుండగా ఆమె యొక్క జీవితం అంటే

ఏమని ఎవరైనా దగ్గర నేస్తారా ఏమైనా ఎవరైనా చాల తీసుకుంటారా ఏమైనా ఎవరైనా మంచి గుణవంతులని ఇంటికి ఆహ్వానిస్తారా ఇసు క్యారెట్ ఉన్నావా ఇటువంటి గుణం ఉన్నావా ఇటువంటి స్వభావం ఉన్నావా ఇటువంటి యొక్క ఆ యొక్క కార్యక్రమాలు యేసు ప్రేమించిందండి ప్రియులారా హీయా ప్రేమించి ఆమె జీవితాన్ని పరిశుద్ధగా మార్చింది ప్రియులారా అంత పాపంతో ఉన్న వ్యక్తిని యేసు చెప్పిన మాటలని ఆమెకి మన నోత్రాలు వెలిగించబడ్డది ఆమె జీవితాన్ని మార్చబడే ప్రియులారా ఎన్ని నీ పెట్టి రా రావాలంటే నాకు పెనుటి నీడీ యథార్థంగా ఒప్పుకుందండి ఈ రోజు క్రైస్తవులని ప్రేవర్తల మనలు దేవుడు అని చెప్పుకున్న మనలు మనలో యథార్థత కావాలి ఐదుగురు ఉన్నారు ఆరో ఉన్న వ్యక్తి కూడా ఉన్నా కానీ ఆ ఏం చెప్తుందండి అబద్ధం చెప్పిందా నిజం చెప్పింది ప్రియులారా కానీ ఆమె ఏం చేసిందో తెలిసా ప్రియులారా ఎక్కడైతే ఆమె జీవితం మారిందో ఆ యాక్ బావి దగ్గర ప్రభు మార్కెట్లా ఆ జీవితం మారిందో ఆ ఏం చేసిందో తెలిసారు పీలరా కొండ బావి దగ్గర కెలిసి విడిసిపెట్టి ఎక్కడికెళ్ళిందటండి ఊరులోకి వెళ్ళింది పీలరా ఊరిలోకి ఎందుకు వెళ్ళింది ఏ గ్రామంలో నా జున అకౌంట్ అవుతాయిందో ఏ గ్రామంలో నా జీవితం పాడైపోయిందో ఏ గ్రామంలో మనుషులు నన్ను అసహించుకున్నారు ఏ గ్రామంలో తోసివేశారో ఏ గ్రామంలో చూసి అని అనుకున్నారు అదే గ్రామంలో అదే యొక్క జన జీవితాన్ని యేసు బ్రహ్మారు మార్చేసిండే ప్రియులారా ఈ రోజు చూడండి ప్రియులారా ఆమె కొండ పాప విడిసిపెట్టి ఇంటికెళ్లి ప్రాద్ర కూడికి ఏర్పాటు చేయలేదు ప్రియులరా లేకపోతే శుతి కోడికి ఏర్పాటు చేయలేదు ప్రియులారా ఆ చేసిన చాటాలు ఆమె క్యారెట్ అంట ముందు పెట్టగలే ఆమె స్టన్ అయిపోయింది నా బతుకంతా నా ఇష్టం అంతా నా గతం అంతా ఇతను చెబుతున్నారు ఈయన నెస్సు ప్రవత్త అని పియలారా ఆమె ఏం చేసి తెలిసా పీలారా గబా గబా ఎక్కడికి వెళ్ళినట్టు ఊళ్ళోకెళ్ళని చెప్పింది ఇదిగో నా గురించి చెప్పారు ఆయన మీరు ఒకసారి సూత్రం రండి అని ఊళ్ళో ఉన్న వారందరినూ ఆమె పిలిచిందండి ప్రియులారా ఆమెకి ఎవరు ఆమె మాట విని వస్తారు ఒకసారి ఆలోచించేశారా ఎవరైనా వస్తారా ప్రియులారా అంత పాపంతో నిండి ఉన్నది అంత యొక్క క్యారెట్ మంచిగా లేదు తన జీవితం మంచిగా లేదు తన యొక్క గుణ లక్షణాలు మంచిగా లేదు తన ప్రవర్తన మంచిగా లేదు అసలుంటి వాళ్ళ మాట విని యా బయాల వస్తారా ఈ రోజు ప్రియుల అదే స్త్రీ తన జీవితం నాక నాలాంటి వారు ఎంత నా గ్రామంలో ఉన్నారు నాలాంటి యొక్క జీవితం కలిగి ఎంతమంది పాపాన్ని ప్రేమించి ఆ యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు లేకుండా కుటుంబానికి మంచి పేరు లేకుండా సమాజానికి మంచి పేరు లేకుండా అన్నదమ్ములో మంచి పేరు లేకుండా అక్కజల్లలో మంచి పేరు లేకుండా నాలాంటి స్త్రీలు ఎంతమంది గ్రామంలో ఉన్నారు వారి కూడా దగ్గరికి తెస్తే వారి బతుకులు మారతాయి వారి జీవితాలు మారతాయి అని ప్రియులారా ఆ యొక్క గబా గమే వింటి చెప్పింది ఇదే ఏకోబాయి దగ్గర యేసు ప్రభు వచ్చి ఉన్నారు ఏబాయి దగ్గర వచ్చి ఉన్నారు వీరందరూ పొరుగు పరిగిన రామాణి ఆ సమయ స్త్రీ ఏం చేసిందో ప్రియులారా ప్రతి ఇంటికి చెప్పిందండి ప్రియులరా ప్రతి ఇంటి చెప్పే ఆ స్త్రీ మాటల అందరు కూడా యాక్ బావి దగ్గరకు వచ్చింది ప్రియులారా ఇప్పుడు మనకు అర్థం కావాలి ప్రియులార ముఖ్య స్పీకర్ యేసు ప్రభు వారు ఉన్నారు కనీవరిగా సమరస్ ఉంది ప్రియులారా ముఖ్య స్పీకర్ ఎవరు యేసు ప్రభువారు దగ్గర కూర్చొని ఉన్నారు సమరశ్రీ ఏంటిగా ఉంది పబ్లిక్ సిటీ మొత్తం చేసింది ఆ గ్రామంలో అసలు ఆ శ్రీ మాతృ ఎంత బాగొచ్చారో ఒకసారి ఆలోచించండి ఇప్పుడు ఆ ఏకోబాయి దగ్గర రెండు రోజులు ఏసు ఇప్పుడు మనం ఏ విధంగా మన గ్రామంలో ప్రతి ఒక్క సంవత్సరం ఇదో నెల ఇదో డేట్లు ఏ విధంగా మీటింగ్ పోతున్నావు అదే విధంగా సమర స్త్రీ కూడా ఆ రోజు తన జీవితం మారినాక తన బతుకును తెలుసుకున్నాక నే పాపంలో బతకూడదు పాపంతో జీవించకూడదు తన యొక్క పాపంలో కుండ విడిచిపెట్టి ఇంట్లోకి ఊరికెళ్ళి ఆమె వచ్చి అందరూ చెప్తుంటే ఆమె మాట ఉన్న పెద్దలు చిన్న యువనస్తులు వృద్ధులు కూడా ఎక్కడికి వచ్చారండి యేసు ప్రభు దగ్గరికి వచ్చారు పిలారా యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చారు నేను మారు మసి ఇక నాకు సరిపోద్దని అనుకుందా శ్రీ నేను దేవుణ్ణి అనుకున్నదానుగా ఇక నాకు సరిపోద్దని అనుకునిదా లేకపోతే నేను దేవుని తెలుసుకున్నాను నా పాప ఏంటో తెలుసుకున్నాను ఇటు ఇటు చాలు నా ఇంట్లో ప్రార్థన కూడికి పెట్టుకుందా ఇద్దరు దేవుడిలో పిలుచుకుందా ఒక నలుగురు పిలుచుకుందా చేతులు కడిగించుకుందా అనుకుందా లేదు తనలో ఆలోచన చూడలేదు నేను మారినట్టు నా గ్రామం మారాలి నేను మారినట్టు నా ప్రజలు మారాలి నేను మారినట్టు అనేక మంది నా గ్రామంలో ఉన్నారు వారి కూడా యేసు వాక్యాన్ని బోధించాలి యేసు ప్రేమ తెలియచాలి యేసు గొప్పతనం తెలియచేయాలి బయబుల్ ఎంత గొప్పదని వారికి తెలియచేయాలని ఆనాడు శ్రీ యొక్క శ్రీ తను కట్టుకొని తన గ్రామంలో ఉన్న వాళ్ళందరిలో యాకోబాయి దగ్గరకు నడిపించింది ప్రియులారా దేవుళ్ళని మనం ఎన్ని సంవత్సరాలు అవుతుంది ప్రభు రక్షణ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఎన్ని ఆ ఎన్ని సంవత్సరాలు మన దేవుళ్ళనికే అనమాలు ఉన్నవో చెబుతున్నాం కానీ నీ ద్వారా దేవుని యొక్క కార్యాన్ని ఆ ఆనాడు సమరాశ్రీ యొక్క జీవితం ఏంటంటే ఆమె ఆమె మొదటిలో చేసింది అంటే తెలుసా ఆ మొదట్లో ఏం చేసి సార్ పెళ్ ఇల్లు గదులను కొనుక్కొని ప్రార్థన పెట్టిందా చెప్పిన పిల్లలారా పెట్టిందా లేదు ప్రియులరా ఆమె ఏం చేసిందంటే ఏ వ్యక్తి అయితే నాకు పరలోక తండ్రి మాటలని చెప్పాడు ఏ వ్యక్తి అయితే నా జీవితాన్ని మార్చిండు నా బతుకుని మార్చిండు పాపలో ఉన్న నన్ను నన్ను ప్రేమించి నా కోసం వచ్చి ఇది పరలోక సంబంధమైన ఆత్మీయ సంబంధమైన వ్యాఖ్యాన్ని అందించి నా బతుకుని మార్చాడని తన బతుకుని మార్చుకొని ఆమె చేసిన పని ఏంటో తెలుసా గ్రామంలోకి వెళ్ళిందండి ప్రియులరా ఈ రోజు కైస్తడుగా కైస్తూరాలుగా కైస్తుడుగా పిరవర్తుడు కాని దేవుడు పల్లిని నీ ద్వారాగా ఎంత మందికి సువార్తను ప్రకటించగలుగుతున్నాడు ప్రియుల నీ ద్వారాగా నీ యొక్క ధ్యానంలో నీ యొక్క కుటుంబంలో నీ అన్నదమ్ముల్లో నీ అక్క జల్లలో నీ తోడబుట్టిన వారిలా దేవుని మాట ఎంత మందికి నువ్వు చెప్పగలుగుతున్నావు నువ్వు పొందుకున్న రక్షణ ఎంత మందికి చెప్పగలుగుతున్నావు నువ్వు పొందుకున్న రక్షణ ఎంత ఎంతమందికి సాక్షిగా ఉంటాడు నువ్వు కలిగిన విశ్వాసాన్ని ఎంతమందిని విశ్వాసం చూసి నిన్ను ఎన్నడిస్తున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా ఈ రాత్రి కాల సభలో ప్రియులారా మన ప్రతి సంవత్సరం ఈ యొక్క కోరికలు పెట్టడానికి కారణం ఏంటంటే ప్రియుల రోజు సమరశ్రీ ఏం చేసిందంటే తను మారినంత ఏ సుఖస్తుని నిజం రక్షకుడని తెలుసుకున్నంత గ్రామంలో తన గ్రామంలోకి వెళ్ళిందండి ప్రియులారా ఆ ఎరుసులోకి పోవడా బేతలో కూడా ఏ గ్రామంలో తన జీవితం పాపంతో నిండి ఉండదు ఏ గ్రామంలో విలువ లేకుండా బతుకుతుందో ఏ గ్రామంలో తన యొక్క పాపంతో నిండిపోయి జీవిస్తుందో ఎవరైతే అని ప్రేమించలేదు అదే గ్రామంలో దేవుడు చూడండి ప్రియుల పనికి రాని యొక్క పాత్రను దేవుడు చేతులకు వచ్చే కదా పనికొచ్చే పాత్రగా దేవుడు మలిచాడండి ప్రియులరా ఈ రోజు నేను నేను ఒక్కనాడు సమరస్ని ఎంత పబ్లిక్ మీటింగ్ చేసింది ఒకసారి జ్ఞానం చేసుకోండి ఆనాడు టెక్నాలజీ లేదు ఆనాడు ఇంత ఒక ప్రియుడు బాక్సుల్లో మైకులు ఆటోలో ఏమి లేకపోయినప్పటికీ కాలు నడకతో వెళ్ళి ఇంటింటి చెప్పింది ఏ సుప్రభు ఇదే నా జీవితాన్ని గురించి చెప్పాడు ఏ సుప్రభు నేను చేసిన ప్రియులను చెప్పారని ఆమె ఇంటింటికి తిరిగి దేవుని మాట చెప్పింది ప్రియారా ఈ రోజు చూడండి ప్రియులారా స్త్రీలారా పురుషులారా మీరు గింత ప్రియారా గింత నాన్ తాడు తెచ్చుకుంటే ఈ బజార్ నుండి ఆ బజార్ దాడి చూపెత్తు చూపించేదాకా నీకు నిద్ర పెట్టదు ప్రియులారా గింత పట్టుసీర కనుక్కుంటే నీరంతా తిరిగి వచ్చింది సీర ప్రియులారా కానీ ఏసుని నమ్ముకున్న నీవు ఏసుని కనుగున్న నీవు ఏసు మాటలు రోజుకి ఎంత నెంబర్ నెప్పుగలుగుతున్నావు రోజుకి ఎంత నెంబర్కి దేవుడు ప్రేమను ప్రకటించగలుగుతున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా ఈ రోజు ప్రియులరా మన యొక్క ప్రకృతిలో భూమి తిరుగుతుందంటే ప్రకృతిలో ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి శ్వాస ఆడటానికి వాళ్ళ మిషన్ పెడితే ఒక గంటకు ఇరవై ఐదు వందలు ప్రియులారా ఎందుకు గాలి యొక్క శ్వాస ఆడటానికి ఒక గంటకు ఇరవై ఐదు వందలు మరి నీకు ఇంత గాలి వీళ్తున్నావు దేవుడు బిల్లు కట్టాలంటే అంటే ఎంత బిల్లు కట్ట ఒక్కసారి ఒకసారి ఆలోచన నిన్ను డబ్బులు కట్ట నేను ప్రకృతిలో ఉండి గాలి నప్పుతా ఆ గాలి శ్వాసను పెంచుకొని నువ్వు నా కొరకు బతుకుతున్నావు నా కొరకు జీవించుతున్నావు నా కొరకు బతుకపోతే నా కొరకు జీవించకపోతే ప్రతి దారికి బిల్లు కట్టబట్ట నువ్వు కట్టగలుగుతావా కట్టగలుగుతావా ఈ ప్రకృతిలో చూడండి పూలారా ఒక గంటకు ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల కిలోమీటర్లు ఈ భూమి తిరుగుతుంది ఈ భూమి తిరుగుతుందంటే దీనికి కారణం ఏంటి పరలోకమందున్న కన్న తండ్రి యొక్క కళ ఈ ప్రకృతిలో చూడున్న ప్రియులారా నక్షత్ర వస్తున్నాయి గ్రహాల వస్తున్నాయి చంద్రుడు వస్తున్నావు కారణం కారణమైందంటావు ప్రియులారా నువ్వు నేను క్షేమంగా ఉండాలి నువ్వంటావు రేపు కలుసుకున్నాను బ్రదర్ అంటావు రేపు కలుసుకోవటానికి ఈ లో ప్రకృతి ఎంత స్పీడ్గా రన్ కావాలి రేపు కలుసుకుందాన్న మాట ఎంత సింపుల్గా ఉంది కానీ ఈ లో ప్రకృతి ఎంత సైలెంట్ గా శబ్దంతో అది ఎంత స్పీడ్గా ఎంత ఏగంగా పెరుగుతుందో ఒకసారి ఆలోచించేయండి ప్రియులారా ఇప్పుడు ఇంకా అప్ల్ చేసుకున్నారు ప్రియుల మేము బొమ్మాయి పోయినప్పుడు ప్రియులారా బయట ఆకాశం యొక్క ఎయిర్పోర్ట్ నుంచి పైకి ఎదుగుతుంటేనే ఆ ఒక బాడికి ఆ ఒక వాటికి మేము తట్టుకురాపోయినా ప్రియులారా ఒక గంటకు ఏ కిలోమీటర్లు తిరిగే ఒక విమానం అంత స్పీడ్గా ఉంటే ఒక కారు ఈ రోజు ఎన్నో స్పీడ్ తిరుగుతుంది కానీ ప్రకృతి చూడండి ఒక్క నిమిషానికి ఏ కిలోమీటర్లు భూమి తిరుగుతుంది ఒక్క నిమిషానికి ఏ కిలోమీటర్లు భూమి తిరుగుతుంది అంటే శబ్దం లేకుండా కానీ మనం ఎప్పుడైనా ఆటో ఒకనా బస్సు ఎక్కినా ఏదెక్కినా ఎంత శ్రద్ధ వచ్చింది కానీ కోసం నా కోసం పరలోకమల్లున్న కన్ను తండ్రి ఎంత సైలెంట్ గా ప్రకృతిని గుండ్రంగా తిప్పుతున్నాడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా స్త్రీలారా పురుషులారా నేను దేవుని నమ్ముకున్నాను నా కుటుంబం నమ్ముకుందని బైబుల్ పెట్టుకుని చర్చిపోయి ఏదో ఆదివారు గవర్నమెంట్ బొడాల్గా హాజరు వేసుకుని రాటం కాదు ప్రియులారా ఆ రోజు సమరశ్రీ అలా చేయలేదు ప్రియులారా సమరశ్రీ చేసిన పని ఏంటంటే నేను మారాను మార్చాలి నేను రక్షణ ఉన్నాను ఇతరులను రక్షణ నడిపించాలని ప్రియులారా రెండు రోజులు సువార్త సభలో యాకుబుబాయి దగ్గర పెడితే గ్రామంలో అందరూ కదిలిచ్చారు ఈ రోజు నీ సాక్ష్యం ఒక్కసారి చేసుకో నీకున్న సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకో నేను దేవుడి నమ్మకం ఎన్ని సంవత్సరాలు అండి నేను మంచిగా పాటలు పాడగలుగుతాను నేను మంచిగా వాక్యాలు చెప్పగలుగుతాను నేను దేవుడిలో నమ్మకంగా ఉంటున్నా అని నువ్వు అనుకుంటే గానీ నీవు దేవుడికి ఎంత దగ్గరగా ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియాలు ఆనాడు ఎవరు ప్రేమించని సమరసేణి ఐదుగురు భర్త ఉన్న ఆరో వ్యక్తిని ఉంచుకున్నా ఆమెను మార్చిన యేసు ప్రభు ఆమెకి ఆమె చేసిన పని ఏంటంటే నేనే మారినట్టే ఇద్దరు మార్చాలని ఒక ఆలోచన కలిగిన ఒక స్త్రీ పీలారా అందుకనే పెద్దలంటారు పీలారా మగలు మాట్లాడితే తరికే గట్టిన పిండి లేడీస్ మాట్లాడితే వాడగట్ల పిండి తంట ఎందుకు రాయి రాంగనా కానీ రైట్ అనిపించింది వాడకే తరికి చాలా డిఫరెన్స్ ఉంది ప్రియలారా అంటే జెంట్స్ నిజం చెప్పినా తొందరగా నమ్మరు అదే లేడీస్ అబద్ధం చెప్పిన ఆనాడు సమరసి మాట ఎంటనే నమ్మారు ఆమె మారిందో మారలేదో వాళ్ళకి తెలియదు ఆమె ఆమె జీవితం మార్చుకుందో మార్చుకోలేదు ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి తెలియదు కానీ ఆ ఊర్లో ఉన్నవాళ్ళు ఇంటి దీని సమరసి చెప్పగానే ఎక్కడికి ఎక్కడికొచ్చినటువంటి పరుగు పెరిగినా యాకృబు బాయి దగ్గరకు చెర్జనులందరం రెండు రోజులు యేసు సుప్రభు గారు వాక్యం ఇంటే అనేక మందిని పురుషులు స్త్రీలు దేవుడు ఎమ్మెనా విశ్వాసం ఉంచారంటండి ప్రియల ఈరోజు నీవు నేనేం చేస్తున్నావు ఒకసారి ఆలోచించేయండి ప్రియల మన మన ఇంట్లో ఉన్న గుడ్డికే సరిగా పాలిపోతే తెల్లారు కానీ సంతదేశ్వరి అమ్ముతున్నావు కానీ ఇన్ని సంవత్సరాలుగా దేవుడు బతికిస్తున్న నిన్ను ఇన్ని సంవత్సరాలుగా దేవుడు కాపాడుతున్న నిన్ను నువ్వు అడిగినన్ని తీర్చున్న దేవుడు ఆ దేవుడి కొరకు నువ్వు ఎలా బతుకుతున్నావు నీ కుటుంబాన్ని ఎలాగా దేవుడిలో నడిపిస్తున్నావు నువ్వు ఎలాగా ఇతరకు సాక్షిగా ఉంటుంది ఒకసారి జ్ఞాపకం చేసుకోబెట్టినరా ఈ స్త్రీ జీవితం చూస్తే ఎవరో ప్రేమించరమ్మా ఎవరో ప్రేమించరు అందుకని యేసు ప్రభు వారు నీకు అత పం దావు పదే వచ్చిన ఉంది నశించిన దాన్ని ఎత్తికి రక్షించుకు మనిషి కుమారును చెప్పును చూడండి ప్రియలరా నశించిపోయే పరిస్థితులు ఉంది ఆమెను ఎవరు ప్రేమించలేదు ఎవరు ఆదరించలేదు ఎవరు చారదీయలేదు కానీ ఆ శ్రీ చారదీసింది ఎవరంట సృష్టికర్త దేవుడైన యేసు ప్రభువారు ప్రియలారా మనం బతుకుతుంది అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఆ తర్వాత మనం వెళ్ళిపోయాల్సింది మట్టిలోకి ప్రియులారా ఆ తర్వాత నువ్వు యొక్క జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి దేవుడు ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకుని నాయనని చెప్పడం ఇప్పుడు లారా లేకపోతే ఎన్ని ఎవరాలు వ్యవసాయం చేస్తున్నావు అని చెప్పడం లేకపోతే ఎన్ని గిరిగిరులు తట్టి డబ్బులు సంపాదిస్తున్నాననే అడగడం నువ్వు ఎంత కంగా కొన్నావు ఎన్నిసీలు కొన్నావు ఎన్ని ఫ్లాట్లు కొన్నావు ఎన్ని స్థలాలు కొన్నావు ఎన్ని పొలాలు కొన్నావు ఎంతమందిని పెళ్లి చేసినా అని అడగడం ఇప్పుడు నా కొరకు నువ్వు ఎలా బతికా నా కొరకు నువ్వు ఎలా జీవించా నా కొరకు ఎలాగా ఈ లోకములో ఉన్నా ఆనాడు సమరశ్రీ మారగుల ప్రియులరా వాయిదా లేదండి మన బాప్తిని బతు ఎంత వాయిదా అండి బాప్తిని పొందాలన్న వాయిదా లేదా గుడికి రావాలన్న వాయిదా లేస్తాం దేవుడు సన్నిధిలోకి వెళ్ళినా వాయిదా లేవు సమరస్ వాయిదా లేసిందండి వాదాలేలా ఎంతనే వెళ్ళింది నాలాంటి వారి అందరూ తల్లున్నారు తండ్రులున్నారు వారిని మార్చాలి వారికి దేవుడు ప్రేమను తెలియచాలి దేవుడి వాక్యాన్ని ప్రకటించాలని ఆ రోజు ఒక్క శ్రీ బైబిల్ కూడా ఆ రోజుల్లో లేదు ప్రియులార ఆ రోజులో సరైన టెక్నాలజీ కూడా లేదు ఇప్పుడు ఇలా సరైన కరెంటు లేదు సరైన వాతావరణం రోడ్డు వేస్తారు లేదు పరిస్థితిలో ఆనాటి కాలంలో ఒక సమరయస్ అంతగా సేవ అయితే అంత పబ్లిక్ మీటింగ్ అయితే ఈ రోజు మనం ఏం చేయగలుగుతున్నాం ఈ రోజు దేవుని కోసం మనం ఏమి ఇస్తున్నావు ఏమి చేస్తున్నావు ఎలా బతుకుతున్నా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియు అప్పుడప్పుడు చెప్తాను ప్రియులరా నేను చర్చిల గౌరవెంట్ పరాలుగా వచ్చి ఆచరించుకోకపోయాకో పరీక్షలో పాస్ ఆ జీవితంలో పైకి రాలేవు దీనికి ఇంత సిస్టాట ఉంటే పరలోకు పోయే పట్టణానికి నువ్వు పరదేశి అంచులోకేనా వెళ్ళగలుగుతావా పరదేశి అంచులోకేనా వెళ్ళగలుగుతావా ప్రిలరా ఆనాడు ఒక్క స్త్రీ చేసింది తన గ్రామాన్ని రక్షించుకుంది ప్రియులరా ఈ ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క ఈ యొక్క క్రిస్మస్ పండగకి మనం మీటింగ్లు పెట్టడానికి అనాథ పిల్లలకు భోజనం పెట్టడానికి వాళ్ళు బట్టలు కారణం మనకి డబ్బు ఇవ్వాలి కాదు లేకపోతే ఒకటి నుంచో ఒత్నాలు కాదు ప్రియులరా ఒక్కనాడు శ్రీ ఎలాంటి యొక్క నిర్ణయాలు తీసుకుందో తన తన గ్రామాన్ని భు వద్దకు నడిపించింది యేసుప్రభు మాటలు వినిపించింది చాలా స్త్రీలు పురుషులు విశ్వాసం దేవుడి నుంచి వాళ్ళు దేవుడిని నమ్ముకున్నారు ప్రియరా ఈరోజు నీవు నేను ఇంతలో కలిపడి అంతలో మాయమై ఆయులాంటి జీవితాన్ని ప్రియారా ఎవరి కొరకు నీ జీవితాన్ని అప్పగేస్తును ఎవరి కొరకు నీ జీవితాన్ని నీవు సమర్పించుకున్నావు ఒక్కసారి నీ జీవితంలో నువ్వు జ్ఞాపకం చేసుకో కళ్ళు మూసుకుందాం ప్రార్థన చేసుకొని అన్నకి సమయాన్ని ప్రియులారా రాత్రికాల సమయంలో ప్రియులారా సమర్వ స్త్రీని మీ ముందు ఉంచాను సరైన యొక్క జ్ఞానము లేని స్త్రీ పాపంతో నిండి ఉన్న స్త్రీ ఆమె ఎవరు ప్రేమించలేదు ఎవరో ఆమెను ఆదరించలేదు ఎవరు కూడా నా ఇంటి అమ్మ నాతో ఉండమ్మని కూడా ఆమెను ఎవరో ప్రేమించలే మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు నీ చేయటానికి వెళ్ళిందనే వెళ్ళటానికి వెళ్ళిందో కానీ అక్కడ నా బతుకు మారుతుంది నా జీవితం మారుతుంది అన్న ఆలోచించలేదు కానీ పరమందున్న తండ్రి ఆ బిడ్డ కోసమే యాకోబోయ్ దగ్గరికి వెళ్ళారు ఆ బిడ్డను మారిస్తే అనేక మంది ఆ బిడ్డ నా యొక్క మార్గంలో నడిపించిందని పరమందున్న తండ్రికి తెలుసు ఈ రోజు నిన్ను మార్చాడు నీకు ధనాన్ని ఇచ్చాడు ఆరోగ్యం ఇచ్చాడు విషయం పొడిగించాడు కానీ దేవుడి కొరకు నీ ధనాన్ని దేవుడి కొరకు నీ సమయాన్ని దేవుడి కొరకు నీ దేహాన్ని సమర్పిస్తున్నావా ఒకనాడు సమయశ్రీ తీసుకున్న నిర్ణయం చూడండి తన గ్రామాలంతటి రక్షించుకుంది నీవు నేను ఒక్కసారి ఆలోచించేద్దాం ప్రియులారా దయగలిగిన మా కన్న తండ్రి నీ పరిశుద్ధ పాదాలు కొంద నాలుగు సంవత్సరాలు అల్లిపిల్లలు అభాగ్యులు నాయన నీ మహాకృపను బట్టి మమ్మల్ని నాయన రెండు వేల పద్దెనిమిది సంవత్సరం మే నెల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇలా ప్రతి సంవత్సరం మీటింగ్లు పెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి అవకాశాన్ని బట్టి నీకు వంద నాలుగు సూత్రాలు ప్రభా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ఒకనాడు స్త్రీ లాంటి నిర్ణయం కలిగి తన గ్రామాన్ని తన కుటుంబాన్ని ప్రభువు నడిపించాలి రక్షణలు నడిపించాలి వార మనసులో నడిపించాలి పరిశుద్ధ మందిరానికి నడిపించాలని ఆలోచన ఆశక్తి నీ బిడ్డలకు కలిగించమని ప్రార్థన చేస్తాను ప్రభా కూర్మ వీళ్ళందరూ జ్ఞాపకం చేసుకుని మంచి యొక్క మనసును ఆరోగ్యము ఆశ్చర్యం దేని మా ముందు అన్నయ్య దైవజు నేను చెబుతుండగా అభిషేకం మీ యొక్క తనలో నుంచి మీరు మాట్లాడి మైలో పొందుతారని మా ప్రభులు మీ కుమారుడైన ఏసుక్రీస్తు పేరటి ప్రార్థన అడిగి వేడుకున్నాం పరమ తండ్రి ఆనాయ